నామంలో Christian Joint Action Committee C J A C నుండి మీ అందరికీ వందనాలు, దైవాశీస్సులు తెలియజేస్తున్నాం. ఈరోజు మనము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గల బోగోలు మండలం ముంగమూరు గ్రామంలో దైవజనులు ఉడుముల సుమన గారి చర్చి వద్ద మనం ఉన్నాం. గడిచిన కొన్ని రోజుల క్రితం కొన్ని విషయాలు జరిగాయి ఇక్కడ. ఆ విషయం మీద ఏం జరిగిందో వారి నోట నుండే మనం విందాం. దైవజనురాలు దైవజనులు కానీ ఈ విషయం మీద మాట్లాడతారు. పాస్టర్ గారు, ఏం జరిగింది?
అందరికీ వందనాలు. ఇక్కడ గత పదిహేను పన్నెండు సంవత్సరాల నుంచి సేవ చేస్తున్నాను. ఈ ప్రాంతంలో నేను లేనటువంటి సమయంలో, సేవకుడు లేనటువంటి సమయంలో, కుటుంబం మీదకి సేవకురాలుగా ఒంటరిగా ఉన్నటువంటి సమయంలో కుటుంబం దౌర్జన్యంగా వచ్చి అనేకమైనటువంటి దుర్భాషలు మాట్లాడి బూతులతో అనేకమైనటువంటి మాటల చేతను చర్చిని కూల్చేస్తామని అనేకమైనటువంటి విషయాలు మాట్లాడినటువంటిది. దానివలన మేము మా సిజేఎస్సి పెద్దలని మేము సంప్రదించినప్పుడు పెద్దలు మాకు అండగా నిలబడి అన్ని విషయంలో మమ్మల్ని ప్రోత్సహించి మాకు చేతునిచ్చి ఉన్నటువంటి సమస్యని సిజేఎస్సి ద్వారా రాష్ట్ర నేషనల్ ప్రెసిడెంట్ అయినటువంటి జాషువా డానియల్ గారు, చేగుడు జాషువా డానియల్ గారు మా మధ్యకు వచ్చి ఆ యొక్క సమస్యని పరిష్కరించినందుకు అందుని బట్టి వందనాలు తెలియజేస్తూ,
పాస్టర్ గారు, ఈ స్థలం మీరు కొన్నారా?
ఈ స్థలము యాక్చువల్గా కొన్నటువంటిది. ఇంకా
ఇప్పుడు ఎన్ని ఈ స్థలం ఎవరు మీకు ఇచ్చారు?
మరియమ్మ గారు ఈ స్థలం అంతా కూడా మందిరం పేరు మీద ఆమె వచ్చి అప్పగించింది.
ఏ స్థలం? ఈ స్థలం ఆ ఇల్లు కూడా అటు చూపించాయి.
ఈ స్థలము ఆ ఇల్లు కూడా, ఆ ఇల్లు
ఆ ఇల్లు కూడా మొత్తం ఎన్ని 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 సెంట్ల స్థలం ఇది?
ఇది ముప్పై మూడు అంకణాలు,
ముప్పై మూడు అంకణాలు పైన ఉంది.
ఎన్ని?
ముప్పై మూడు అంకణాలు
ముప్పై మూడు అంకణాలు
ముప్పై మూడు అంకణాలు స్థలం మీకు రాసి ఇచ్చింది.
రాసి రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో పన్నెండు పన్నెండు రెండు వేల
ఏ సంవత్సరంలో? రెండు వేల ఇరవై రెండు సంవత్సరం రాసి ఇచ్చింది.
రెండు వేల పన్నెండు.
పన్నెండు
రెండు వేల ఇరవై రెండు కదా డాక్యుమెంట్.
ఇరవై రెండులో
డాక్యుమెంట్ మాకు ఇచ్చింది ఇరవై రెండులో. మరి ఆమె ముందే మాకు అప్పగించింది రాతపూర్వకంగా అయితే రెండు వేల ఇరవై రెండులో మా చేతికి రాతపూర్వకంగా దీన్ని మా స్వాధీనం చేసింది.
రెండు వేల పన్నెండులో మీకు ఇచ్చి రిటర్న్గా మీకు రెండు వేల ఇరవై రెండులో రాసి ఇచ్చింది.
ఇరవై రెండులో
ఒక ఆధారం ఉండాలని మాకు రెండు వేల ఇరవై రెండులో మాకు ఆధారం.
ఓకే, ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి చర్చి ఉంది?
ఇక్కడ ముప్పై ఐదు సంవత్సరాల నుంచి చర్చి ఇక్కడ నడుస్తున్నటువంటి చర్చి నడుస్తుంది.
ముప్పై ఐదు సంవత్సరాల నుంచి చర్చి నడుస్తుంది. ఓకే, ఇప్పుడు ఆ పన్ను, కరెంట్ అన్నీ ఉన్నాయా? కరెంటు బిల్లులు పన్ను కడుతున్నారు కదా.
అన్నీ కరెంటు బిల్ పన్ను కడుతున్నారు,
ఓకే, ఆ రిజిస్ట్రేషన్ అయిందిగా?
రిజిస్ట్రేషన్ అయింది.
అయ్యింది. ఓకే, మరి ఇలాంటి సమయంలో దేని గురించి వచ్చారు అసలు? వాళ్ళ సమస్య ఏంటి?
స్థలం విషయంలో వాళ్ళ సమస్య రావటం వలన అనేకమైనటువంటి మందిరంలోకి దౌర్జన్యంగా ప్రవేశించి వాళ్ళు బూతులు, కులం పేరు ఉన్నటువంటి సేవకుని దుర్భాషలాడి సేవకురాలుగా ఒంటరిగా ఉన్నప్పుడు ఆమె వారు ఆమె మీదకి దా కొట్టడానికి కూడా ప్రవర్తించినటువంటి రీతిగా దుర్భాషలాడినటువంటి వారు.
మాట్లాడు
ఏమన్నారు చెప్పండి.
అది సేవకురాలు చెప్పడం జరుగుతుంది.
అంటే కులం పేరుతో మతం పేరు దూషించారు. ఓకే, తర్వాత ఈ ఇష్యూ మీద కంప్లైంట్ ఇచ్చారా?
కంప్లైంట్స్
ఎవరెవరు వెళ్ళి ఇచ్చారు?
మా భార్య గారు
ఓకే,
మొదటిసారి నైట్ టైంలో జరిగిన వెంటనే పాస్టర్ గారు వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు.
ఏ తారీఖు ఫాస్ట్ కదా?
ఐదవ
ఐదో తారీఖు సాయంత్రమే కంప్లైంట్
సెప్టెంబర్ ఐదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో తారీఖు సంవత్సరంలో ఐదో తారీఖు రాత్రి జరిగితే కంప్లైంట్ ఐదో తారీఖు ఇచ్చారు.
రా
ఎక్కడ
ఐదో తారీఖు
ఇచ్చారు
ఇచ్చారు police complaint?
Bitragunta.
Bogolu.
Bitragunta police station బోగోల్లో ఇచ్చారు. ఓకే, తర్వాత మళ్ళా
మరలా నిన్న సోమవారం రోజు అది ముందుకు కదలలేదని మేము స్పందన ద్వారా ఎస్పీ
మళ్ళా ఎస్పీ గారికి
ఎస్పీ గారికి ఇచ్చారు.
కార్యాలయం వెళ్ళి ఇచ్చాము.
ఎస్పీ గారు న్యాయం చేశారుగా.
ఎస్పీ
తర్వాత ఎస్పీ గారి ఆదేశాల మేరకు ప్రస్తుతం సిఐ గారు బత్తుల పాపారావు గారు,
సిఐ గారు రావటం,
ఎస్ఐ గారు వచ్చారు,
తర్వాత బిట్రగుంట ఎస్ఐ నాయక్ గారు కూడా వారు ఇప్పుడు వచ్చి చక్కగా ఎస్పీ గారి ఆదేశాలకు అనుగుణంగా ఏమైతుంది చట్టపరంగా చూసి ఈ విషయంలో మీరు సంతృప్తి చెందారా?
ఎస్ నాయక్ గారు వచ్చి ఆమె సంతృప్తి చెందారు.
చెందారు. అంటే ప్రస్తుతానికైతే కావలి రూరల్ సిఐ గారు బత్తుల పాపారావు గారు, అలాగే బిట్రగుంట ఎస్ఐ నాయక్ గారు మరి వారి సిబ్బందితో వచ్చి మరి ఎస్పీ గారి ఆదేశాల మేరకు మత సామరస్యతను కాపాడటానికి, కులాల మధ్య మతాల మధ్య ఐక్యత తేవడానికి వారు వంతుగా ఇక్కడ ఎంతో ప్రయాసపడి ఇప్పటి వరకు ఇప్పటి వరకు జరిగిన ఎపిసోడ్లో వారు న్యాయంగానే వ్యవహరించారు. ఈ విషయంలో కూడా మేము దగ్గరగా ఉండి చూసి మేము కూడా దైవజనుల్ని పరామర్శించడానికి వచ్చాం. ఈ విషయంలో మరి మా Christian joint action committee C J A C Nellore జిల్లా టీము ఎంతో ప్రయాసపడి కష్టపడింది. దాన్ని బట్టి నేను ప్రభును స్తుతిస్తున్నాను. ఇక్కడ స్థానికంగా నెల్లూరు జిల్లా క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ మా పాలసాయి గారు ఉన్నారు, రాజశేఖరయ్య గారు, అలాగే జీవన్ కుమార్ అయ్య గారు, మత్తయ్య అయ్య గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, మరి ఇంకా మన దైవజనులు ప్రభాకర్ గారు, చాలా మంది సిజేఎస్ దైవజనులు.
రాజశేఖర గారు. ఆ రోజు నలభై మంది వచ్చారు స్టేషన్కి
ఆ రోజు సుమారు నలభై మంది దైవజనులు పోలీస్ స్టేషన్కి వెళ్ళారు, ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడడం జరిగింది.
స్టేషన్కి వచ్చారు.
అంటే క్రైస్తవులుగా దైవజనులుగా మాకు ఎవరి మీద పగ ఉండదు, ఎవరి మీద కక్ష ఉండదు. అలాగని చట్టాన్ని చేతిలో తీసుకొని అన్యాయంగా, అక్రమంగా, అధర్మంగా, దౌర్జన్యంగా, దుమ్మిగా కులాల పేరట మతాల పేరట దూషించి ముందుకు వస్తే ఆ విషయంలో కూడా మేము వెనక్కి తగ్గం. మేము కొట్టము, తిట్టము, చట్ట పరిధిలోనే మాకున్న హక్కుల ప్రకారం ముందుకు వెళ్తాం. ఎందుకంటే చక్కగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అద్భుతమైన పరిపాలన చేస్తున్నారు. ఆయన పాపం ఆయన ఈ వయసులో కూడా ఒక చిన్నపిల్లలాగా ఆ జనాల తిరిగి ఆ సమస్యల తిరిగి పరిష్కరిస్తున్నారు. మరి అలాంటి మంచి వర్క్ చేసే ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు మరి ఇలాంటి మంచి అధికారులు కూడా ఉంటారు. మరి అలాంటి మంచి ముఖ్యమంత్రి గారికి స్థానికంగా కావచ్చు, ఎవరు కూడా మనం చెడ్డ పేరు తేకుండా ఉంటే మంచిది. అలాగే స్థానిక కావలి ఎమ్మెల్యే గారు కూడా సోమిలోళ్ళు, వారు ఎప్పుడు కూడా ఇలాంటి విషయాల్ని ఎంటర్టైన్ చేయరు. మాకు తెలుసు వారి గురించి. మేము మంచి మానవత్వం కలిగిన ఎమ్మెల్యే కావలి ఎమ్మెల్యే కావలి ఎమ్మెల్యే మా దైవజనులు చెప్పారు,
కావలి కావ్య కృష్ణారెడ్డి గారు.
కావే కృష్ణారెడ్డి గారు అని మా దైవజనులు, వీళ్ళు కూడా మంచిగా సాక్ష్యం ఇచ్చారు. మరి అలాంటి చక్కని ఎమ్మెల్యే, మంచి పరిపాలన చేసే ఎమ్మెల్యే గారు, ప్రజల పక్షం నుండి ఎమ్మెల్యే గారు, ఆ రాష్ట్రం కోసం ఆ పెద్దన్నలా ప్రయాసపడే ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఉన్న ఈ సమయంలో మరి ఇలాంటి ఆ నెల్లూరు జిల్లా ఎస్పీ గారు చాలా సున్నితమైన విషయాన్ని చాలా స్పాంటేనియస్ గా వాళ్ళు సామరస్యంగా పరిష్కరించడానికి వారి కింది సిబ్బందికి ఆదేశాలు ఇవ్వటం, ఆ ఆదేశాలను అనుగుణంగా నడుచుకోవడానికి కావలి రూరల్ సీఐ బి పాపారావు గారు, బిట్రగుంట ఎస్ఐ నాయక్ గారు వచ్చి చాలా చక్కగా ఇరువురి మధ్య ప్రత్యక్షంగా వారిని విచారణ చేశారు. దీన్ని బట్టి మేము చాలా సంతోషిస్తున్నాం. మరి ప్రస్తుతం అయితే వీరికి ఇలా జరిగింది, వాళ్ళు న్యాయం చేస్తా ఉన్నారు, జరిగిందని చూస్తున్నాం. అలాగే ప్రతి అధికారి కూడా ఈ విధంగా వెళితే ఈ రాష్ట్రంలో కులాల మధ్య, మతాల మధ్య ఒక సామరస్యతను తీసుకొచ్చి మనమందరం భారతీయులు అనే సంగతిని రాబో తరానికి తెలియజేసి అందరం కలిసిమెలిసి ఉండే విధంగా ముందుకు సాగే విధంగా ఉంటుందని కూడా మేము ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం. మరి దీని కొరకు మా నెల్లూరు జిల్లా సీజేసీ టీము చాలా ప్రయాసపడింది. బాధితులు కూడా దైవజనులు సుమన్ గారు, దైవజనురాలు కూడా చక్కగా రజనీ గారు, వారు కూడా మరి వారికి జరిగిన అన్యాయం మీద భయపడకుండా వెనుదిరగకుండా మరి వాళ్ళు ముందుకు నిలబడటం. బాధితులు ధైర్యంగా ఉన్నంతసేపు న్యాయం జరుగుతుంది, బాధితులు జారిపోతే మాత్రం ఖచ్చితంగా అన్యాయం జరుగుతుంది. కాబట్టి Christian joint action committee C J A C మత సామరస్యతను కాపాడుతుంది, మరి అన్యాయం చేసిన వారి మీద న్యాయబద్ధంగానే వెళ్తది అనే విషయాన్ని మేము తెలియజేస్తూ మరొక మారు దైవజనులకు దైవజనురాలకి వందనాలు. మరి మనతో ప్రయాసపడిన పాల్సనానికి, అలాగే జీవన్ కుమార్ అయ్య గారికి, రాజశేఖర అయ్య గారికి కూడా, మరి నాతో ఉన్న పెద్దలు వీరు కూడా చాలా చక్కగా ఇప్పుడు దాకా విన్నంటూ ఉన్నారు. ప్రతి సంఘంలో ఇలాంటి వారు ఉండాలి. ఎందుకని చెప్పంటారంటే దైవజనుల పక్షాన అండగా నిలబడే వాళ్ళు ఉండాలి. అది ఎంతో దేవుని ఆశీర్వాదం. కాబట్టి వారిని కూడా, మీ పేరండి వెంకటేశ్వర్లు గారు కూడా, ఇంకా సంఘం కూడా చాలా మంచి సంఘం, పాస్ట్ గారు, వారు కూడా ధైర్యంగా నిలబడేవాళ్ళు ఇక్కడ ఉన్న సంఘస్థులు.
వెంకటేశ్వర
కాబట్టి సంఘం కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. మొదటి దేవుడు ఉన్నారు, రెండోది Christian joint action committee C J A C మీ మీకు అండగా ఉంది. మరి మనకి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ దైవజనుల పక్షాన, క్రైస్తవుల పక్షాన, మత సామరస్యత పక్షాన ప్రభుత్వం ఉంది. కాబట్టి సంఘం కూడా ధైర్యంగా ఉండాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు, దైవాశీస్సులు. Thank you pastor గారు, thank you.
నేనేం తక్కువ నేను కాదు, నేను ఏదైనా చేస్తాను, ఎవరు ఎవరు కొట్టమన్నారు అది ఇది అని చెప్పని నన్ను మెన్షన్ చేసి నీ కులం పేరుతో వాటి పేరుతో మాట్లాడారు.
కులం
ఆ టైంలో నేను ఇలా మాట్లాడుతున్నారు, ఈ టైంలో వచ్చి ఇలా గొడవ చేస్తా ఉన్నారు అని చెప్పని ఫోన్ చేసి చెప్పినప్పుడు కందుకూరు నుంచి ఇట్లా వస్తా, ఎందుకైనా మంచిది ముందు మీరు కంప్లైంట్ ఇచ్చారా లేదా అని మీరు ముందు ఇచ్చేయండి కంప్లైంట్, తర్వాత మనం ఏదైనా ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వచ్చు అని చెప్పినప్పుడు మరి మా హస్బెండ్ చేత ఫస్ట్ ఇక్కడ కంప్లైంట్ ఇప్పించి ఇంటికి పంపించాను. ఆ తర్వాత ఉదయాన్నే వచ్చారు వాళ్ళు, సార్ వాళ్ళు వచ్చి మరి ఫొటోస్ తీసుకొని వెళ్ళారు. పదకొండు పన్నెండు గంటలకి స్టేషన్ దగ్గరికి పిలిపిస్తాము, వాళ్ళు వచ్చిన తర్వాత మీకు ఫోన్ చేస్తాము, మీరు రండి అన్నారు. ఇప్పటికి
ఓకే, ఈసారి అయితే ఇంక వారం రోజులు ఫ్లడ్ మీద లేడు ఎస్ఐ గారు.
విజయవాడ.
ఉమ్.
ఆయన కూడా ఈరోజు నిమజ్జనం అని పాపం ఈరోజు పదకొండు గంటలు డైరెక్ట్గా ఆడి నుంచి ఏడకే వచ్చాడు, ఇంటికి కూడా పోవాలి.
ఉమ్.
ఎస్ఐ గారు ఏంటంటే కొన్ని సమస్యలు ఏంటంటే ఆయన చెక్ చేయాలి కాబట్టి రేపు ఉదయం కంపల్సరిగా ఒక మనిషిని పంపిస్తాం, లేదంటే మీరు నువ్వు రా ఎస్ఐ రేపు ఉదయం పది గంటలకు.
ఆల్రెడీ ఆల్రెడీ ఎస్పీ గారితో మాట్లాడాను. ఆయన కూడా బాగానే స్పందించారు ఖచ్చితంగా.
ఇబ్బంది లేదు, వాడిని చూపిద్దాం, ఎస్ఐ గారు కూడా చూపిద్దాం, చూపించి దాన్ని ఓకేనా?
ఆ,
సార్ లేడు కాబట్టి కొంచెం డిలే అవ్వచ్చు.
ఆ.
ఏదన్నా ముందు ఎస్ఐ గారితో చెక్ చేయాలి, మనం ఇండివిజువల్గా మనం చేయకూడదు.
అవును సార్, అవును.
కాబట్టి ఎస్ఐ గారు ఈ రోజే వచ్చాడు, ఆయనకి ఈ నైట్ ప్రతి పదకొండు అయిపోయింది.
కానీ ఇంకా దాంట్లో క్రిస్టియన్ చేసిన కులం పేరుతో వాటి మీద అన్నీ కూడా మాట్లాడారు. ఆ టైంలో నేను ఇలా మాట్లాడుతున్నారు, ఈ టైంలో వచ్చి ఇలా గొడవ చేస్తా ఉన్నారు అని చెప్పని ఫోన్ చేసి చెప్పినప్పుడు కందుకూరు నుంచి ఇట్లా వస్తా, ఎందుకైనా మంచిది ముందు మీరు కంప్లైంట్ ఇచ్చారా లేదా అని మీరు ముందు ఇచ్చేయండి కంప్లైంట్, తర్వాత మనం ఏదైనా ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వచ్చు అని చెప్పినప్పుడు మరి మా హస్బెండ్ చేత కష్టపడి కంప్లైంట్ ఇప్పించి ఇంటికి పంపించారు. ఆ తర్వాత ఉదయాన్నే వచ్చారు వాళ్ళు, సార్ వాళ్ళు వచ్చి మరి ఫొటోస్ తీసుకొని వెళ్ళారు. పదకొండు పన్నెండు గంటలకి స్టేషన్ దగ్గరికి పిలిపిస్తాము, వాళ్ళు వచ్చిన తర్వాత మీకు ఫోన్ చేస్తాము, మీరు రండి అన్నారు. ఇప్పటికి.
ఓకే, దీని సార్ అయితే వారం రోజులు ఫ్లడ్ డ్యూటీ మీద వెళ్ళాడు ఎస్ఐ గారు విజయవాడ.
ఉమ్, ఉమ్,
ఆయన కూడా ఈరోజు నిమజ్జనం అని పాపం ఈరోజు పదకొండు గంటలు డైరెక్ట్గా ఆడి నుంచి ఏడకే వచ్చాడు, ఇంటికి కూడా పోవాలి.
ఉమ్,
ఎస్ఐ గారు ఏంటంటే కొన్ని సమస్యలు ఏంటంటే ఆయన చెక్ చేయాలి కాబట్టి రేపు ఉదయం కంపల్సరిగా ఒక మనిషిని పంపిస్తాం, లేదంటే మీరు నువ్వు రా ఎస్ఐ రేపు ఉదయం పది గంటలకు.
ఆ. ఆల్రెడీ ఆల్రెడీ ఎస్పీ గారితో మాట్లాడాను. ఆయన కూడా బాగానే స్పందించారు ఖచ్చితంగా.
ఇబ్బంది లేదు, వాడిని చూపిద్దాం, ఎస్ఐ గారు కూడా చూపిద్దాం, చూపించి దాన్ని ఓకేనా?
ఆ, ఉమ్,
సార్ లేడు కాబట్టి కొంచెం డిలే అవ్వచ్చు.
ఆ.